అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిథి 15వ భాగం. దీపాలి తన తల్లిని కలిసి అశ్వత్తో బయలుదేరింది. మరుసటి రోజు దీపాలికి కేశవి క్షమార్పణ చెప్పటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంతేకాకుండా దీపాలికి కొత్త మూవీ మొదలయ్యి అది 4వ రోజు. నేను చెప్పినట్టు చెయ్యి, మీడియాకి మా అమ్మ నాన్న ఫోటో పంపించు. పరిస్థితులు మన చేతుల్ని దాటి బయటికి వెళ్ళటమే మంచిది. అదసలు మా నాన్నని ఎలా లొంగ తీసుకుంది, దానివల్లే మా అమ్మాయి ఎలా చనిపోయిందో అందరికీ తెలియాలి. అశ్వథ్ కుటుంబానికి కూడా దీపాలి గురించి తెలుస్తుంది, ఆమె పుట్టుక గురించి తెలుస్తుంది అంటూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది కేశవి. అప్పుడే వచ్చిన తన తమ్ముడు భాను శర్మ, ఒకసారి ఫోన్ ఇవ్వు. కేశవి మాట్లాడుతూ ఉండగా చేతిలో ఉన్న మొబైల్ లాక్కున్నాడు. మాటల్లో లీనమైన కేశవి తుల్లిపాటుగా వెనక్కి తిరిగి చూసి భాను శర్మ అని అర్థమయ్యాక గట్టిగా ఊపిరి పీల్చుకొని నా ఫోన్ ఇవ్వు అని మొబైల్ని లాక్కోటానికి ప్రయత్నించింది. ఆమె చేతికి అందకుండా అతని చేతిని పైకి పెట్టి మొబైల్ మరో చేతికి మార్చుకొని చెవి దగ్గరికి ఫోన్ తీసుకురాగానే ఈరోజు ప్లాన్ క్యాన్సిల్ చేస్తే మంచిది అని చెప్పటం వినిపించింది. అక్క, ఏం చేస్తున్నావు? ఇంత క్రూరంగా ఎలా మారావు? నీకంటే రాక్షసే మంచిగా ఆలోచిస్తుందేమో అంటూ ఆమె చేతిలో మొబైల్ పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. నా గురించి ఏమనుకుంటున్నావు? ఇదంతా మన కుటుంబం కోసమే. అతని వెనకాల వెళ్తూ కోపంగా అరిచింది కేశవి. దీపాలి వల్ల ఎలాంటి సమస్య లేదు, సమస్య అంతా నీ వల్లే. ఆయన కుటుంబ బాధ్యత, వ్యాపార బాధ్యత తీసుకున్నావుగా, ఇప్పుడు ఇంటికి పెద్ద నువ్వేనా? నీ మాట మేమందరం వినాలా? అయితే నేను ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోకి వెళ్ళటానికి నీకు ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటున్నాను. జుట్టుని సరిచేసుకుంటూ అతని గదిలో మంచం మీద వాలిపోతూ అన్నాడు భాను శర్మ. అసలు నీకు బుద్ధుందా? ఈ ఇంటి వారసుడివని మర్చిపోయావా? కేశవి అనటంతో అంతేకాని నువ్వు వద్దనట్లేదు, అంటే నువ్వు ఒప్పుకున్నట్టే, నీ అంగీకారం అదే అనుకుంటున్నాను అంటూ కేశవిని తన గదిలో నుండి బయటికి పంపించి తలుపులు వేసుకున్నాడు. కేశవి తిరిగి హాల్లోకి వచ్చేసరికి దీపాలి తల్లి కనిపించింది. పొగరుగా నవ్వుతూ ఆమెకి దగ్గరగా వచ్చి, నువ్వు మా నాన్నని ఎలా ఆకర్షించావో, ఎలా బుట్టలో వేసుకోవటానికి ప్రయత్నించావో, నీ వల్ల మా అమ్మ ఎలా చనిపోయిందో ఈరోజు ప్రతి విషయం మీడియాకి తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరికి దీపాలిని చూడగానే హీరోయిన్ అన్న విషయం గుర్తురాదు. ఆమె తల్లి ఇలాంటి పని చేసి దీపాలికి జన్మనిచ్చింది అని అందరూ చెప్పుకుంటారు. అంతేకాదు, ఇదే విషయం మిస్టర్ అశ్వత్థామ తల్లిదండ్రులకి తెలిస్తే దీపాలి జీవితం ఏమవుతుంది అని వెక్కిరిస్తున్నట్టుగా నవ్వింది కేశవి. దీపాలి తల్లి ఆమె మాటల్ని పట్టించుకోకుండా మెట్లెక్కి ఆమె గదిలోకి వెళ్ళి, ఇలాంటి బాధ నుండి నా కూతుర్ని శాశ్వతంగా బయటపడేయాలి అని నిర్ణయించుకుంది దీపాలి తల్లి. ఆ రోజు సాయంత్రం దీపాలి లగేజ్ అంతా సర్దుకుంటుంది. అశ్వత్ మౌనికాకి ఫోన్ చేసి దీపాలికి సహాయం చేయటానికి రమ్మని చెప్పి దీపాలిని మంచం మీదకి తీసుకురావటానికి ప్రయత్నిస్తూ ఆమెని తన చేతుల్లో బంధించేశాడు. దీపాలి అతని కౌగిట్లో తిన్నగా నిల్చొని, నాకు అర్థమైంది, ఎన్ని రోజులు షూటింగ్కి నాతో పాటు వచ్చారు, కానీ ఇప్పుడు షూటింగ్ చాలా ప్రదేశాల్లో తీయాలి, మీరు రాలేకపోతున్నారు, బాధపడుతున్నారు. అయినా ఏముంది, 3 నెలలేగా, నా గురించి నేను జాగ్రత్తగా ఉంటాను, మీరేం బాధపడొద్దు. నేనేమన్నా చిన్నపిల్లనా అంతగా ఆలోచించటానికి? నవ్వుతూ అతని జుట్టుని చెరిపేస్తూ అంది. నీ ఫ్యాన్స్కి చిన్నపిల్లవి కాదు, నాకు చిన్నదానివే. నీ గురించి నేను కాకపోతే ఎవరు పట్టించుకుంటారు? ప్రతిరోజు ఫోన్ చెయ్యాలి. ఈరోజు అలసిపోయాను, ఫోన్ సైలెంట్లో ఉంది, ఇలాంటి మాటలన్నీ చెప్పొద్దు. ఆమె బుగ్గ మీద ముద్దిచ్చాడు అశ్వత్. దీపాలి చిన్నగా నవ్వి, అవన్నీ చేస్తే మీరు ఊరుకుంటారా అంటూ అతన్ని కౌగిలించుకోబోతూ ఉండగా దీపాలిని మంచం మీదకి తోసేశాడు. 3 నెలల వరకు కనిపించవు, నాకు అడ్డు చెప్పొద్దు. అతని కోటు విప్పుతూ ఆమె మీదకి చేరిపోయాడు అశ్వత్. తప్పించుకోవడానికి ప్రయత్నించింది దీపాలి. అశ్వత్ వదల్లేదు. ఈ టైంలో ఏంటి? ప్రేమగా కసురుకుంది దీపాలి. దీనికంటూ టైం ఉంటుందా? నవ్వుతూ ఆమె ఒంటి మీద బట్టల్ని ఒలిచేస్తూ అన్నాడు అశ్వత్. దీపాలికి సహాయం చేయటానికి మౌనిక వచ్చింది. అశ్వత్దే పిలిచాడు కాబట్టి గది దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా లోపల నుండి సన్నని మూలుగులు వినిపించటంతో అదేంటో అర్థమయ్యేసరికి ఆమె బుగ్గలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. వెంటనే వెనక్కి తిరిగొచ్చి హాల్లో సోఫాలో కూర్చొని దీపాలి కోసం ఎదురు చూస్తూ ఉంది. మరుసటి రోజు ఉదయం దీపాలి ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఆమెకి దూరంగా ఉండలేక అశ్వత్ ఎన్నో జాగ్రత్తలు చెప్తూ ఆఫీసుకు కూడా ఆలస్యంగానే బయలుదేరాడు. దీపాలి కేశవ ఏర్పాటు చేసిన మీటింగ్కి వెళ్ళి అటు నుండి ఎయిర్పోర్టుకి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అశ్వత్ ఆఫీస్కి వెళ్లే మార్గంలో ఉండగా తన అసిస్టెంట్ రాఘవ నుండి ఓ మెసేజ్ వచ్చింది. బాస్, దీపాలి మేడం వాళ్ళ అమ్మగారి గురించి ఓ సమాచారం అందింది. అది మీకు మెయిల్ చేశాను. ఫ్రీగా ఉన్నప్పుడు చూడండి. ఆ మెసేజ్ని చూడగానే అశ్వత్ కార్ని రోడ్డుకి ఓ పక్కకు ఆపి వెంటనే మెయిల్ ఓపెన్ చేసి చూశాడు. కాసేపు ఆలోచించి వెంటనే దాన్ని దీపాలికి ఫార్వర్డ్ చేశాడు. దీపాలి ఆ మెసేజ్ చూసి, ఓకే, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ బయలుదేరింది.
మూన్ అనే కెఫేలో మీటింగ్కి ఏర్పాటు చేసింది కేశవి. దీపాలితో పాటు రిపోర్టర్స్ని కూడా ఆహ్వానించింది. మోడ్రన్ వైట్ డ్రెస్లో ఉన్న కేశవిని చూస్తుంటే దీపాలి మీద అప్పటికే విజయం సాధించినట్టు గర్వంగా కనిపించింది. విలేకరుల మధ్యలో నుండి దీపాలి నడుచుకుంటూ వచ్చి కేశవి ముందు కూర్చొని, నా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నట్టున్నావు, ఇద్దరం కలిసి ఫోటో దిగుదామా? నవ్వుతూ కాలు మీద కాలు వేసుకుంటూ అడిగింది దీపాలి. నాకేం అవసరం లేదు, ఇప్పుడు విషయం తెలిసిందంటే అందరూ నిన్ను బాగా తీస్తారు అని కేశవి అంటూ ఉండగా దీపాలి ఎక్కువగా ఆలస్యం చేయకుండా మొబైల్ తీసి ఉదయం అశ్వథ్ పంపించిన మెయిల్ని ఓపెన్ చేసి ఆమె ముందు పెట్టింది. అదంతా చూసిన కేశవికి మొహంలో రంగులు మారిపోయాయి. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇబ్బందిగా, ఆశ్చర్యంగా రెండు భావాలు ఒకేసారి కలగ్గా ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న దీపాలి, తాతు హాస్పిటల్లో ఉన్నారు, నువ్వు బాధపడుతూ ఉంటావని నాకు తెలుసు. ఈ నిమిషం ఈ మీటింగ్ ఇంపార్టెంట్ కాదు, నాకు ఫ్లైట్కి టైం అవుతుంది, తర్వాత కలుద్దాం. లెగిసి గ్లాసెస్ పెట్టుకొని తన హ్యాండ్ బ్యాగ్ చేతిలోకి తీసుకొని అదే విలేకరుల మధ్యలో నుండి బయటకొచ్చేసింది దీపాలి. వచ్చిన విలేకరులకి షూటింగ్ కొనసాగించాలో లేదో అర్థం కాకముందే దీపాలి లెగిసి వెళ్ళిపోవటంతో, మేడం ఏం జరిగింది? దీపాలి మేడం మీకేం చూపించారు? మాకేదైనా చెప్పాల్సిందుందా? కదలకుండా కూర్చున్న కేశవిని కొందరు విలేకరులు ప్రశ్నించారు. ఆమె నుండి ఎలాంటి సమాధానం రాకపోవటంతో ఏదో విషయం జరిగేలా పిలుస్తారు, ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు, మనల్ని ఇష్టం వచ్చింది రాసుకోమ్మనా? విలేకరులందరూ ఒకరిలో ఒకరు గొనుక్కుంటూ కెఫేని ఖాళీ చేశారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో మూవీ టీం అంతా తాము చేరవలసిన ప్రదేశానికి చేరుకున్నారు. వారితో పాటు మేల్ యాక్టర్ శిరీష్ కూడా వచ్చాడు. అతను మూవీ ఇండస్ట్రీలో పెద్ద స్టార్. కానీ అతని ప్రవర్తన కొంచెం విచిత్రంగా ఉంటుంది. వయసు 30కి దగ్గరగా ఉంటుంది. అతను తీసిన 2 సినిమాలు బ్లాక్ బాస్టర్ అవటంతో అతని క్రేజ్ ఉన్న పలంగా పెరిగిపోయింది. సాధారణంగా అతను పబ్లిక్లోకి ఎక్కువగా రాడు. ఇంటర్వ్యూలలో కూడా కనిపించడు. మూవీ ప్రమోషన్లో కూడా చాలా తక్కువగా కనిపిస్తాడు. అతని గురించి ఏదైనా వార్త రాయాలన్నా రిపోర్టర్స్ పెద్ద సాహసమే చెయ్యాలి. అయినా సరే కష్టానికి తగ్గ ఫలితం లేనట్టుగా అతని గురించి కావలసినంత సమాచారాన్ని ఎప్పుడూ సంపాదించలేకపోయేవారు. షూటింగ్ అంతా సిద్ధమవుతూ ఉండగా దీపాలి అనుకోకుండా శిరీష్ వైపు చూసింది. అతనితో కలిసి నటించాలి కాబట్టి హాయ్ చెప్తూ చిన్న నవ్వు నవ్వింది. వెంటనే చూపు పక్కకి తిప్పుకొని ఆమెని పట్టించుకోకుండా దాటుకుంటూ ముందుకు నడిచాడు శిరీష్. అతని వైపు విచిత్రంగా చూస్తూ, ఏంటితను? ఇతని ప్రవర్తన విచిత్రంగా ఉంది. ఇతనితో కలిసి నటించాలా? ఇద్దరి మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అయినట్టే.
దీపాలి తనలో తనే తిట్టుకొని అతని దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అశ్వథ్ నుండి మెసేజ్ వచ్చింది. టేక్ కేర్, ఎలాంటి సమస్య వచ్చినా ఫోన్ చెయ్యి, ఇబ్బందిగా అనిపిస్తే డైరెక్టర్తో మాట్లాడతాను, మూవీలో సీన్స్ కూడా మారుస్తారు అని చదవగానే హార్ట్ సింబల్తో సమాధానమిచ్చింది దీపాలి. అదే సమయంలో కేశవి గురించి వ్యతిరేకంగా చాలా వార్తలే బయటకొచ్చాయి. తన ఈర్ష్యతో దీపాలిని బాధ పెడుతున్నట్టు, దీపాలి తల్లిని మాటలతోనే వేధిస్తూ ఉన్నట్టు కొన్ని వీడియోలు బయటకొచ్చాయి. కేశవికి ఊపిరాడలేదు. మీడియా ముందు మాట్లాడటం ఎక్కువగా అలవాటు లేకపోవటంతో రిపోర్టర్స్ అడిగే ప్రశ్నలకి ఆమె ఉక్కిరి బిక్కిరైంది. ఇదే విషయం తాతూకి తెలిస్తే నా పరిస్థితి ఏంటి? చుట్టూ ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా తన ఆలోచనలలో మునిగిపోయి ఇంటికి చేరుకుంది కేశవి. ఇదంతా ఎలా తెలిసింది? ఒకవేళ తాతూకి తెలిస్తే నా సామర్థ్యం మీద అనుమానం వస్తుంది. కేశవి ప్రత్యేకంగా తన కోసం ఏర్పాటు చేసుకున్న అసిస్టెంట్కి ఫోన్ చేసి, దీపాలి షూటింగ్కి ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో షూటింగ్ చేస్తుంది, నాకు పూర్తి డీటెయిల్స్ కావాలి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. కేశవి అసిస్టెంట్తో మాట్లాడి ఇంట్లోకి రాబోతూ ఉండగా తమ్ముడు భాను శర్మ, చెల్లి వాసవి మాట్లాడుకుంటూ కనిపించారు. భాను శర్మకి 24 సంవత్సరాలు. ఖచ్చితంగా వారసత్వాన్ని పాటించాలి అన్నట్టు మెడికల్ కాలేజీలో చదువుతున్నాడు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే అతనికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. అతను ప్రత్యేకంగా ఒక మ్యూజిక్ బ్యాండ్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. వాసవి అతనితో మాట్లాడుతూ, దీపాలి అక్కని చూస్తే నాకు జలసీగా ఉంది. షూటింగ్ పేరు చెప్పి రకరకాల ప్రదేశాలకి హాయిగా తిరిగేస్తుంది. ఇప్పుడు షూటింగ్ ఎవరితోనో తెలుసా? శిరీష్తో. నేను కూడా వెళ్ళుంటే బాగుండేది, అతన్ని చూసేదాన్ని నవ్వుతూ ఉత్సాహంగా చెప్పింది వాసవి. నువ్వు కూడా ఈర్ష్య పడుతున్నావా? ఆల్రెడీ ఒకరు ఈర్ష్యతోనే మనింటికి ఇన్ని ప్రాబ్లమ్స్ తీసుకొచ్చారు. అయినా అందులో జలసి ఫీల్ అవ్వాల్సిందేముంది? కుర్చీలో వెనక్కి వాలి విశ్రాంతిగా కూర్చుంటూ కాలు మీద కాలు వేసుకొనన్నాడు భాను శర్మ. అక్క యాక్టింగ్ స్కిల్స్ గురించి నీకు తెలీదు. అంతకుముందు మూవీకి రిహార్సల్స్ చూశాను. క్రేజీగా ఉన్న శిరీష్ని కూడా దాటేస్తుందేమో. ఆ యాక్టింగ్ స్కిల్స్తో నేనెందుకు పుట్టలేదా అని నాకు ఈర్ష్యగా ఉంది, పెదాలు బిగిస్తూ బెంగగా చెప్పింది వాసవి. హా, నీకెందుకు యాక్టింగ్ స్కిల్స్ లేవు? అయినా ప్రత్యేకంగా నటించాల్సిన అవసరం లేదు. నువ్వు కెమెరా ముందు మామూలుగా నిల్చుంటే చాలు, మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న రోగిలా ఉంచేస్తారు. అది చాలా న్యాచురల్గా కూడా ఉంటుంది. ఒకసారి ఆలోచించు అని ఆమె వైపు అనుమానంగా చూస్తూ అన్నాడు భాను శర్మ. వాసవి అతని వైపు కోపంగా చూసి భుజం మీద కొట్టి, అది నీకైతే సరిగ్గా సరిపోతుంది. నీకు నా మీద జలసీగా ఉంది అంటూ అలిగినట్టు కూర్చుంది. వాసు, నిజంగా నీకు మతిస్థిమితం లేదు. లేకపోతే దీపాలి గురించి ఇంట్లో మాట్లాడతావా? అక్కకి తెలిసిందంటే ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఇంట్లో ఉన్న కాస్త ప్రశాంతత కూడా పోతుంది అన్నాడు భాను శర్మ. నేనెందుకు ప్రత్యేకంగా మాట్లాడాలి? దీపాలి అక్క ఎప్పుడూ మ్యాగజైన్స్లోని టీవీలోని కనిపిస్తూనే ఉంది. అదంతా చూస్తుంటే కేశవి అక్క ఏది చేయకుండానే ఉంటుందనుకుంటున్నావా? అన్నీ నా మీద తోసేస్తావు. అతన్ని విసుక్కుంటూ వెళ్ళిపోయింది వాసవి. షూటింగ్ స్పాట్లోని దీపాలి మౌనిక వైపు భయంగా చూసింది. నువ్వేం భయపడకు, అంతా బానే జరుగుతుంది. మార్షల్ ఆర్ట్స్ కొరియోగ్రాఫర్ని తీసుకొస్తాను. దీపాలికి ధైర్యం చెప్పి మౌనిక శిరీష్ వైపు నడుచుకుంటూ వెళ్ళింది. దీపాలికి టెన్షన్ తగ్గలేదు. వెళ్తున్న మౌనిక వైపు భయంగా చూస్తూ ఉంది. శిరీష్ని అంత దగ్గరగా చూడటం మౌనికకి భలే సరదాగా అనిపించింది. అతనితో ఆటోగ్రాఫ్ తీసుకోవాలని అనుకుంది. కానీ అతని ప్రవర్తన వింతగా అనిపించటంతో ఇబ్బందో భయమో అర్థం కాని పరిస్థితిలో అతని దగ్గరికి వెళ్ళి నిల్చుంది. అతన్ని అంత దగ్గర నుండి చూస్తుంటే అనుకోకుండా చూడటానికి అశ్వత్లా కనిపించాడు. తన మనసులో మాట ఒక్క నిమిషం కూడా ఉంచుకోలేదు. మీరు చూడటానికి ఏఎస్ ఎంటర్టైన్మెంట్ ప్రెసిడెంట్ అశ్వత్థామలా ఉన్నారు. అతనిలో పోలికలు ఇంకా చూడటానికి మొహాన్ని ఆశ్చర్యంగా చూసింది మౌనిక. కోర్స్, మేమిద్దరం కజిన్స్. సీరియస్గానే అతనిలోని ఎలాంటి భావం మార్చకుండానే చెప్పాడు శిరీష్. అది విని ఆశ్చర్యపోయింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏంటి మీ ఇద్దరు కజిన్సా? సార్ ఎప్పుడు కజిన్ ఉన్న విషయం చెప్పలేదు. ఆమె గొంతులోనే షాక్ అవటం తెలుస్తూ ఉండగా, ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు. అంతేకాదు అతని భార్య దీపాలికి కూడా తెలీదు. తెలియటం నాకు కూడా ఇష్టం లేదు. మౌనిక వైపు సీరియస్గా చూస్తూ చెప్పాడు శిరీష్. మౌనికకి ఏదో మాయలో ఉన్నట్టు అనిపించింది. కానీ ఈ విషయాన్ని నాకెందుకు చెప్పారు? ప్రతిదీ దీపాలితో చెప్పే నేను ఈ విషయాన్ని దాచిపెట్టాలంటే ఎలా? అసలు దేని గురించి వచ్చాను, ఏం తెలుసుకున్నాను, ఇదంతా నాకెందుకు? దీపాలికి చెప్పాలనుంది, కానీ చెప్తే ఏమవుతుందో. ఆటోగ్రాఫ్ తీసుకోకుండానే అతన్ని వెనక్కి తిరిగి చూస్తూ ఆలోచిస్తూ చిన్నగా ఒక్కో అడుగు ముందుకు వేసింది మౌనిక. అతన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూసింది. అతనిలో ఎలాంటి మార్పు లేదు. అశ్వత్ అప్పుడప్పుడు అయినా సరదాగా నవ్వుతూ ఉంటాడు. ఆ కనీస నవ్వు కూడా శిరీష్లో కనిపించలేదు మౌనికాకి. ఇతని ప్రవర్తనకి షూటింగ్లో యాక్టింగ్కి సంబంధమే లేదు అని తిట్టుకుంటూ దీపాలి దగ్గరకు వచ్చింది. దీపాలికి మార్షల్ ఆర్ట్స్లో అసలు బేసిక్సే లేవు. చాలా సంవత్సరాల క్రితం కరాటే నేర్చుకుంది అంతే. మొదటి 15 రోజులు యాక్టింగ్ సీన్స్ లేని సాధారణ సీన్స్ తీశారు. ఆ సమయంలో మార్షల్ ఆర్ట్స్ కొంత నేర్చుకుంది దీపాలి.
ఒక్కోసారి వాతావరణం సహకరించక షూటింగ్ ఆగిపోయిన రోజుల్లో మార్షల్ ఆర్ట్స్లోని మెలకువలు నేర్చుకుంటుంది దీపాలి. ఆ రోజు మొదటిసారిగా దీపాలికి యాక్షన్ సీన్కి సంబంధించిన షూటింగ్ ఉంది. ఆ రాత్రంతా గదిలో దానికి సంబంధించి ప్రాక్టీస్ చేస్తూనే ఉంది. ప్రతిరోజు క్రూ టీంలోనే అందరికంటే ముందుగా ఉండే దీపాలి ఆ రోజు ఆలస్యంగా వచ్చింది. డైరెక్టర్ దీపాలితో పోలుస్తూ అందరినీ ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. ఇప్పుడు దీపాలిని ఆలస్యంగా రావటంతో డైరెక్టర్ ఏమంటాడో చూద్దామని చుట్టూ ఉన్న యాక్టర్స్ అందరూ అతన్నే చూస్తూ ఉన్నారు. ఆలస్యం ఎందుకయిందో చెప్పాలనుకుంది మౌనిక, కానీ దీపాలి చెప్పనివ్వలేదు. రాత్రంతా సరిగ్గా నిద్ర పట్టలేదు, అందుకే ఉదయం ఆలస్యంగా లేచాను అని దీపాలి సమాధానం చెప్పగానే డైరెక్టర్ ఓకే పర్వాలేదు, సీన్కి త్వరగా రెడీ అవ్వండి అని ఎవరి వైపు చూడకుండా తలదించుకున్నాడు. దీపాలి షూటింగ్ మొదలయ్యి దాదాపు 20 రోజులు గడిచిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం షూటింగ్ సీన్ నుండి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తన వైపు ఎవరో వస్తున్నట్టు కనిపించి కళ్ళు చిట్లించి దూరంగా వస్తున్న వ్యక్తిని పరీక్షించి చూసింది. ఒక్కసారిగా ఆమె కళ్ళల్లో మెరుపు. అశ్వత్ వెంటనే కుర్చీలో నుండి లెగిసి అతని వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి దగ్గర నుండి అతన్ని చూడగానే ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ కౌగిలించుకుంటూ అతని మీదకి దూకేసింది. అశ్వత్ ఆమెను ఎత్తుకుని గుండ్రంగా తిప్పి కుదురుగా నిల్చోపెట్టాడు. ఎన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండటం కష్టంగా అనిపించింది, అందుకే వచ్చేశాను. ఇప్పుడు నిన్ను చూస్తుంటే తినేయాలనుంది, మొత్తం తాగేయాలనుంది. నాకు కూడా షూటింగ్ ఆపేసి నీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది. చెప్పాలని అనుకుంది కానీ మనసులోనే ఆ మాటను ఆపేసి అతని కళ్ళల్లోకి నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.